Latest updates కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
Manchu Vishnu dream project Bhakta Kannappa. ఈ సినిమాను ఎప్పటి నుంచో తెరపైకి తీసుకురావాలని తప్పించారు. ఎట్టకేలకు ఈ సినిమా సెట్స్ పైకి వచ్చింది. న్యూజిలాండ్ లో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఇందులో మలయాళ star Mohan Lal, Kannada star Sivaraj Kumar, Tollywood star Mohan Babu కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమాను ఏమాత్రం రాజీ పడకుండా మంచి క్వాలిటీతో నిర్మిస్తున్నారు. ఈ మూవీకి ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్టర్. ఈ మూవీ స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలా ఫాస్ట్ గా షూటింగ్ జరుగుతోంది. అయితే ఇందులో pan India star Prabhas guest role చేయనున్నారని వార్తలొచ్చాయి. ఆ తర్వాత prabhas శివుడిగా నటించనున్నాడని, ఇక పార్వతిగా అందాల తార nayanthara నటించనున్నట్టుగా ప్రచారం జరిగింది. prabhas, nayanthara కలిసి యోగి సినిమాలో నటించారు. మళ్లీ మరోసారి వీరిద్దరూ జంటగా కనిపించనున్నారని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. అయితే తాజా వార్త ఏంటంటే ఈ భారీ క్రేజీ మూవీలో పార్వతి పాత్రలో nayanthara కాకుండా బాలీవుడ్ బ్యూటీ kangana ranaut నటిస్తోందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. త్వరలోనే prabhas ఈ మూవీ షూట్ లో జాయిన్ కానున్నారని సమాచారం. ఈ చిత్రంపై manchu Vishnu చాలా ఆశలు పెట్టుకున్నాడు. కొన్ని సంవత్సరాల పాటు కథపై కసరత్తు చేశారు. ఫైనల్ గా కథ బాగా వచ్చిందని సంతృప్తి చెందిన తర్వాతే ఈ సినిమాను సెట్స్ పైకి తీసుకువచ్చారు. పరుచూరి బ్రదర్స్ ఈ కథపై వర్క్ చేయడం విశేషం. త్వరలోనే ఈ సినిమా నుంచి అప్డేట్ ఇవ్వనున్నారని, అలాగే త్వరలో గ్లింప్స్ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఇక ఈ క్రేజీ మూవీని ఈ ఇయర్ ఎండింగ్ లో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. మరి విష్ణుకు ఆశించిన విజయాన్ని అందిస్తుందో లేదో చూడాలి.